త్యాగం ఏది దేవుని కొరకు? ప్రయాస ఏది? పరుగేది? సమర్పణ ఏది? లోక సంబంధమైన వాటికి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు డబ్బు. దేవుని కొరకు అమ్మో ఏమో ఇది పోతే నాకు లైఫే పోయిద్దేమో అన్నంత ఫీల్ అవుతారు. నీ జీవితంలో నువ్వెంత ఖర్చు పెట్టావో తీస్తాడు లెక్క. నీ ధనములో నువ్వెంత ఖర్చు పెట్టావో తీస్తాడు లెక్క. నీ జ్ఞానంలో దేవుని కొరకు ఎంత జ్ఞానాన్ని ఉపయోగించావో తీస్తాడు లెక్క. నీకు దేవుడిచ్చిన అధికారంలో ఎంత అధికారం నీకు ఇచ్చాడో అధికారంలో ఎంతవరకు దేవుని బిడ్డలకు దేవుని కొరకు నువ్వు ఉపయోగపడ్డావో తీస్తాడు లెక్క. నీకు దేవుడిచ్చిన బలం, ఆరోగ్యవంతమైన దేహం దేవుని కొరకు ఎంత చాకరీ చేసావో తీస్తాడు లెక్క. నీకు ఇచ్చిన కాళ్ళు దేవుని కోసం ఎంత నడిచావో తీస్తాడు లెక్క. నీకు ఇచ్చిన ఆయుష్కాలం ఎంత టైం కేటాయించావో తీస్తాడు లెక్క. నీవు కార్చిన కన్నీళ్లు, ఎన్ని కన్నీళ్లు కార్చావో యేసు కోసం, ఆయన చిత్తం నెరవేర్చడం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం తీస్తాడు లెక్క.